హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. సో దీపం పెట్టే విధానం ఏంటో ఇప్పుడు తెలుసుకుందాము. మొదట వచ్చేసి ఒత్తి ఏదైతే ఉంటుందో దాన్ని ముందుగా శుభ్రంగా కడిగిన దీపపు కుందులో పెట్టాల్సి ఉంటుంది. ఆ తర్వాత మాత్రమే నూనె పోసి దీపాన్ని వెలిగించాలండి. ముందుగా ఎప్పుడూ నూనె పోయకండి, ముందుగా వత్తి వేయాల్సి ఉంటుంది. తర్వాత నూనె పోసి దీపాన్ని వెలిగించాలి. ఇంకో విషయం అండి, దీపాన్ని ఎప్పుడు కూడా ఒంటి దీపం వెలిగించకూడదు. ఎప్పుడైనా సరే 3 లేదా 5 మీ ఇష్టం. అక్కడ నుంచి బేస్ సంఖ్య వచ్చేలాగా 3 నుంచి బేస్ సంఖ్య వచ్చేలాగా దీపాలు వెలిగించుకోవచ్చు. దీపం మరీ పెద్దగా వెలగకూడదు, అలాగని మరీ చిన్నగా వెలగకూడదు. మన తడి చేతులతో దీపాన్ని ముట్టకూడదు. దానివల్ల మంట చిటపటమంటుంది. చిటపటమంటూ ఉన్న పెద్దగా మంట వచ్చినా ఇంట్లో కూడా అదే వాతావరణం నెలకొంటుంది, గొడవలు ఇలాగా. అలా కాకుండా నిదానంగా, మరీ చిన్నగా వెలిగితే ఇంటి యజమానికి ఆయుక్షీణం అని అంటారు. అందుకే మీడియంగా వెలిగేలాగా చూసుకోవాలి. అన్నీ ఎప్పుడూ కూడా మన వైపు మలిచి ఉండకూడదండి, అంటే మన వైపు మలుపుకోకూడదు. దీపం ఎప్పుడైనా 3 విధాలుగా ఉండాలి: తూర్పు, పడమర లేదా ఈశాన్యం. ఇలా తూర్పు, పడమర, ఈశాన్యానికి ఒత్తులు వెలిగించి పెట్టడం వల్ల, 3 ఒత్తులు వెలిగించి పెట్టడం వల్ల మనకు కూడా ఇంట్లో వృద్ధి అనేది ఉంటుంది. అది ఆయువృద్ధి కావచ్చు, ధనవృద్ధి కావచ్చు. కాబట్టి ఇవి ఫాలో అయితే మనకు, మన వాళ్ళకి చాలా మంచిదనమాట. ఈ 3 ఒత్తులు ఎందుకు వెలిగించాలని పెద్దవారు చెప్తారంటే, ఆయువు, ఆరోగ్యం, ఆనందం ఈ 3 కూడా ఇంట్లో నెలకొనాలని అలా చెప్తూ ఉంటారనమాట. దీపాన్ని వెలిగించేటప్పుడు దీపం జ్యోతి పరబ్రహ్మ, దీపం సర్వతమోపహం, దీపేన సాధ్యతే సర్వం, సంధ్యాదీపం నమోస్తుతే అని మొక్కుకుంటూ పూజ చేయండి. Please do subscribe. Thank you so much.